హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా నాకు లైఫ్‌లో ఏదైనా కష్టంగా ఉన్నాను, ఆహ్, ఈ పీరియడ్ ఆఫ్ టైమ్ ఏమంటే చాలా కష్టంగా ఉంది నాకు అన్న టైంలో అంతా నాకు బనశంకరి అమ్మవారు గుర్తుకొస్తుంది. ఇంకా బనశంకరి అమ్మవారికి మొక్కుకుంటాననమాట. మొక్కుకోవడం అంటే మనసులో అనుకుంటాను. ఆహ్, ఇప్పుడు ఏదైనా వర్క్ ఉంది, అది జరగట్లేదు, అది జరిగిపోతే టెంపుల్‌కొస్తాననేసి తొమ్మిది ఆహ్, నైన్ వీక్స్ లెమన్ పూజ చేస్తాను కదా! లెమన్ దీపాలు పెడతాను. నిమ్మకాయల దీపాలు. సో, అలా వచ్చి పెట్టుకుంటాను అనేసి సో, అలా మొక్కుకుంటా ఉంటాను. ఎప్పుడు నాకు అదే హ్యాపీ పుట్టక ముందు నుండి నాకు అమ్మవారంటే చాలా నమ్మకం అనమాట. సో, అలా ఆహ్, ఎప్పు అప్పటి నుండి అంతే. మా సుదర్శన్‌కి ఆహ్, అప్పుడు కొంచెం వేరే కంపెనీ చేంజ్ అవ్వాలి అలా అనుకున్నప్పుడు కూడా అప్పుడు కూడా నేను అమ్మవారినే మొక్కుకున్నాను. ఇంకా తొమ్మిది వారాలు పూజ చేశాను. ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట అలాంటివి. సో, అలా నాకు చాలా నమ్మకం అనమాట బనశంకరి అమ్మవారంటే. ఇంకా కొన్ని పనులు చేస్తా ఉంటాం కదా! కొంచెం నమ్మకం ఏమంటే తక్కువ ఉన్నప్పుడు, అంటే మనకు కొంచెం డౌట్‌ఫుల్‌గా ఉన్నాము అనే వర్క్స్ కొన్ని ఉంటాయి కదా! సో, అట్లాంటప్పుడు అంతా నేను అదొక అది మిస్టేక్ అవ్వకూడదు, రాంగ్‌గా పోకూడదు అన్నట్టుగా ముందుగే మొక్కుకుంటా ఉంటానన్నమాట అట్లా అట్లా అమ్మవారిని. సో, రీసెంట్‌గా ఇంకా టెడ్డీకి సర్జరీ అని చెప్పాను కదా! సో, దానికోసం నేను అప్పుడు కూడా అమ్మవారికి అనుకున్నాను. ఇలా సేఫ్‌గా మంచిగా ఏం లేకుండా జరిగిపోతే ఆహ్, గుడికొస్తాను అనేసి అని మొక్కుకున్నాను. ఇంకా సర్జరీ చేసిన రోజు మాత్రం నిజంగా అసలు నేను చాలా ఎంత వరి అ- అయ్యానో అంత హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. అది కొంచెం పెద్దది అవ్వకుండా అక్కడికి ఆపేశారు దేవుడు అన్నట్టుగానే అనిపించింది. అందుకనేసి వెంటనే ఇంకా సుదర్శన్ అడిగాను, బాబా మనం ఒకరోజు బనశంకరి అమ్మవారి గుడికి వెళ్ళేసి వద్దాం అంటే వీడు కొంచెం తగ్గినాక కొంచెం బెటర్‌గా ఉండి బయట వెళ్ళగలుగుతాము అన్నప్పుడు అట్లా వెళ్ళేసి వద్దాము అంటే సరేలే వెళ్దాము అనేసి అనున్నాడు. సో, అలా ఇంకా బనశంకరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం ఈరోజు మేము. ఇంకా చాలామంది అడుగుతా ఉన్నారు టెడ్డీకి ఎలా ఉంది ఆశ ఇప్పుడు అనేసి. సో, టెడ్డీ ఇప్పుడు చాలా బెటర్‌గా ఉంది. ఆ, ఆ రోజు కంటే, అంటే మీరు చూసారు సర్జరీ రోజు చూసారు కదా, దానికంటే ఇప్పుడు చాలా బెటర్‌గా ఉంది. అన్నీ తినగలుగుతా ఉంది. కాకపోతే స్లోగా కొంచెం అలా తింటా ఉంది. ఇంకా నా కమ్మలు చూసారా, సుదర్శన్ కొన్ని కొనిచ్చాడు, అదే ఆఫీస్ నుండి తీసుకొచ్చి ఇచ్చాడు కదా నాకు, అక్కడ అమ్ముతున్నారనేసి. సో, ఆ కమ్మలు వేసుకున్నాను. ఇంకా ఇలా ఆంజనేయ స్వామి కనిపించాడంటే ఇదంతా హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అనమాట. మేము ముందు ఉండేసి వచ్చాంగా, సో అదంతా గుర్తు చేసుకుంటా ఉంటాం ఎప్పుడు ఈ వేలో వెళ్ళినప్పుడు అంతా. నాకు అసలు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే అసలు ఏం మాట్లాడాలో అని మాటలు కూడా రావట్లేదు. అందుకే మీరు ఫస్ట్ నుండి చూసి విను వింటున్నారైతే నాకు అసలు మాటలే రావట్లేదు. అసలు ఎట్లా మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు. ఎందుకంటే జస్ట్ ఇప్పుడే ఇప్పుడు వరకు మధ్యాహ్నం నుండి ఇప్పుడు వరకు న్యూస్ విని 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 చూసి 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 అసలు బ్లాంక్ అయిపోయిందనమాట మైండ్ అంతా, మాటలే రావట్లేదు. నేను ఈరో అంటే నిన్న నైట్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఇంకా నిన్న నైట్ అంటే ఏం జరుగుంటుందో మీకే తెలుసు కదా! Flight accident. అబ్బా! ఎందుకులేండి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలే. అసలు ఎట్లా అయిపోయానంటే అట్లా ఈ చెప్పాను ఈ మధ్య మీకు ఆహ్, వరల్డ్ అంతా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అసలు. ఎప్పుడు ఆహ్, సాల్వ్ అయిపోతాయి ప్రాబ్లమ్స్ అంతా. ఎంత హ్యాపీగా ఎప్పుడవుతామో మళ్ళీ అలా అనేసి అనుకుంటూ ఉంటే నేను ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి స సరే హమ్మయ్య! ఇది తగ్గిపోయిందిలే, ఈ టాపిక్ పోయింది, ఈ ఇష్యూ అయిపోయింది అనే లోపల ఇంకోటి స్టార్ట్ అవుతా ఉంది. ఇంకా మనకి ఇట్లాంటివన్నీ బ్యాడ్‌గా జరుగుతున్నప్పుడే, అంటే మనకి జరగకపోయినా, మన ఫ్యామిలీలో జరగకపోయినా, మన ఇండియాలో జరిగింది, మన వరల్డ్‌లో చాలా జరుగుతా ఉంది. సో, ఎవరికి ఏం జరిగినా కానీ మనకి జాలిగా అనిపించేస్తది, బాధేస్తది కదా! అదేదో మనకే జరిగింది కదా అన్నట్టే ఫీల్ అయిపోతా ఉంటాం మనమందరము. సో, నేను కూడా అలాగే ఫీల్ అవుతాను కాబట్టి తొందరగా డల్ అయిపోతాననమాట కొన్ని ఇలాంటి న్యూస్‌లు విన్నప్పుడంతా. ఇంకా తర్వాత మళ్ళీ నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ కొంచెము అబ్బబ్బా! ఇదొద్దు, ఇంతే ఇలా ఆహ్, చూస్తా ఉంటే ఏదోగా అయిపోతా ఉంది. కొంచెం డైవర్ట్ చేసుకుందాము, వేరే టాపిక్స్ మీద మనమే డైవర్ట్ అయ్యి చూద్దాము, ఆహ్, నేర్చుకుందాం ఏదైనా కొత్తగా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్‌లో అనుకున్నా, ఈ ఇయర్ స్టార్టింగ్‌లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా బాగుంది కదా అన్నట్టుగా. నాకు ఈ ఇయర్ స్టార్టింగ్‌లోనే, అంటే నేను ఎప్పుడు స్టా ఎండ్ అయిపోతుంది కదా ఇయర్, అప్పుడు నేను అనుకుంటాను అమ్మయ్య ఈ ఇయర్ అంతా నాకు బాగానే ఉంది దేవుడి దయ వల్ల, కాకపోతే టూ బ్యాడ్ థింగ్స్ జరిగాయి, త్రీ బ్యాడ్ థింగ్స్ జరిగాయి, నెక్స్ట్ ఇయర్ జరగకుండా ఉండాలి అలా అనేసి అనుకునేదాన్ని. కానీ ఈసారి ఏమైందంటే స్టార్టింగ్ ఆఫ్ the year నుండి నేను ఏదో పెద్ద స్టైల్‌గా ఎలా అనుకునేసా అంటే ఏది జరిగినా అబ్బా ఎంత హ్యాపీగా జరుగుతుంది కదా, ఎంత బాగుంది కదా, ఇట్లే ఉంటే బాగుండు ఇయర్ అంతా అలా అనే ఫీల్ అవుతూ వచ్చాను. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే నాకు ఒక్కొక్క ఇంకా డేస్ ఇలా పాస్ అవుతా ఉంటే భయమేస్తూ ఉంది, రేపేమవుతుందో, ఎల్లుండి ఏం వినాల్సి వస్తుందో అట్లా అని టెన్షన్ వేస్తూ ఉంది. టెన్షన్ వేస్తుంది అనే వర్డ్ వచ్చేసరికి అమ్మవారి ఫేస్ కనిపించింది. సో మనం ఏం టెన్షన్ పడిన అవసరం లేదు, హ్యాపీగా ఉండొచ్చు. అంత మన మంచికి ఏది జరిగినా మనం మంచికే అనుకుంటాం. కానీ కొన్ని అయితే మరీ ఘోరమైనవి జరుగుతాయి చూసారా, అవైతే తట్టుకోలేము. ఒకటి మాత్రం చెప్తాను, మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళకి చెప్పాలనుకున్నది ఏదంటే నాకు నేను మాత్రము దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే సరిపోతుంది, ఆ దేవుడే చూసుకుంటారు అనమాట. అంతా నాకు మెయిన్గా అమ్మవారు అంటే ఇష్టం. అంటే నాకు అందరి దేవుళ్ళని ఈక్వల్గా చూసుకుంటాను, కానీ అమ్మవారు అంటే కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట నాకు. నాకు మాత్రము బనశంకరి అమ్మవారిని ఏదైనా మొక్కుకున్నానంటే, ఏదైనా కోరుకున్నానంటే అది వెంటనే, అంటే ఆ రోజు ఆ రోజే కాకపోయినా ఆ నెక్స్ట్ టూ డేస్ లోపలైనా నాకు మంచిగా అయిపోతుందన్నమాట. ఆ నమ్మకం ఉంటుంది నాకు. ఇంకా ఈ అమ్మవారే మెయిన్ అమ్మవారు అనమాట. నాకు తెలిసినప్పుడు వచ్చిన గుడికి ఆ అమ్మవారే. తర్వాత ఇంతకు ముందు ఫస్ట్ గుడిలో చూపించానే లైటింగ్ వచ్చింది, సో అది మళ్ళీ కట్టారనమాట ఆ గుడి. సో ఒక్కొక్కసారి ఇంటి దగ్గర నుండి ఇక్కడికి రావడానికి ట్రాఫిక్ వల్ల లేట్ అయినా ఆ ఆ పెద్ద గుడిగా కట్టారు కదా! అక్కడికి వెళ్ళకపోయినా ఇక్కడికొచ్చి నేను అమ్మవారికి దండం పెట్టుకొనేసి వెళ్తూ ఉంటాము. ఇంకా ఆ రోజు అది అది పెస్ పెసరపప్పుతో చేసినట్టు అనిపించింది. అది కరెక్ట్ దాని నేమ్ తెలీదు, ప్రసాదం నేమ్. ఆహ్, టెడ్డీ తినొచ్చు, తినకూడదు అన్నట్టుగా ప్రసాదం కదా అన్నట్టుగా ఒక ముద్ద తినిపించారు సుదర్శన్. ఇంకా టెడ్డీ వద్దు వద్దు నాకొద్దు అనింది. నచ్చలేదు టెడ్డీకి మెయిన్‌గా. ఇంకా పప్పు కూడా వద్దులే. ఈ సర్జరీ జరిగినప్పటి నుండి వాళ్ళు మనకి డాక్టర్స్ టాబ్లెట్స్ ఇచ్చినా గానీ ఆహ్, మన సేఫ్ మనం చూసుకోవాలి కదా! అంటే ఇప్పుడు సర్జరీ జరిగినప్పుడు, కుట్లు పడినప్పుడు ఏమేమి తినకూడదు అనేసి మనము జాగ్రత్తగా ఉంటాం కదా! ఇప్పుడు నాకు సిజేరియన్ అయింది. సో, అప్పుడు నేను ఏమేమి కేర్ తీసుకున్నాను, ఏమేమి తినలేదు. సో, కొన్ని కొన్ని ఉంటాయి కదా! తెలిసి అప్పుడు తెలియకుండా ఏదో అయిపోయింది. ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను కాబట్టి ఆహ్, వంకాయ, పచ్చిమిర్చి, పెసరపప్పు, కందిపప్పు సో, ఇట్లాంటివి ఏమి పెట్టకుండా చూసుకుంటూ ఉన్నాననమాట నేను. అదేమంటే పైన ఎక్కడైనా మనకి ఆహ్, స్టిచెస్ పడితే అది కొంచెం హీల్ అయిపోవడం తొందరగానే ఆహ్, అయిపోతుంది. ఇదేమో నోటు నోరు లోపల కదా! సో, అదేమంటే వెట్‌గా ఉంటుంది. అది ఎలా డ్రై అవుతది? అది స్టిచెస్ ఎలా తీసేస్తారు? ఏం అర్థం కాలేదు నాకు. మళ్ళీ స్టిచెస్ తీసేయడానికి ఒక సెవెన్ టు టెన్ డేస్ పడుతుంది. టెన్ డేస్ తర్వాత రండి అని చెప్పి చెప్పున్నారనమాట. ఇంకా ఇప్పుడు అది ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది కదా! అట్లా క్రాష్ అయిపోయింది కదా! సో, అది చూస్ అది చూస్తున్నప్పుడంతా నాకు మేము హైదరాబాద్‌కెళ్ళాం చూసారా తిరుపతి నుండి. సో, అదంతా గుర్తొచ్చింది నాకు. అది కూడా ఇలాంటిదే కదా! మన టైం బాగుంది కాబట్టి సరిపోయింది అనే ఫీలింగ్‌లోనే ఉన్నా నేను. ఇంకోటేమనిపిస్తా ఉంటుందంటే నాకు ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్స్ వింటాను. సో, అట్లా మన రిలేషన్స్‌లో అయినా, బయట ఎక్కడైనా అలా న్యూస్ వింటుంటాం కదా! కొందరు బ్రతికిపోతారు. కాకపోతే చెయ్యి ఇరిగిపోవడము, కాలు ఇరిగిపోవడము, లేకపోతే సంథింగ్ ఏదో ఒకటి ఉండడము, కానీ బ్రతుకుంటారు. అలా బ్రతికి ఎందుకు వేస్ట్ కదా! చచ్చిపోవడమే మేలు దానికంటే అని అనిపిస్తది. అలానే ఇప్పుడు నాకు కొంచెం అందరు చనిపోయారనేసి వినిన తర్వాత కూడా చాలా బాధేసేస్తది. కానీ అది చనిపోవడమే మేలు హాఫ్ హాఫ్‌గా ఉండడం కంటే అనేసి అనిపించింది. ఇంకా మేము గుడి తర్వాత ఏం తినకుండా ఫాస్టింగ్ ఉండి గుడికొస్తాము. సో, అక్కడ ప్రసాదం తింటాము. ఆ రోజు ప్రసాదం చాలా కొద్దిగా తిన్నాము. అందుకనేసి ఇంకా ఆహ్, టెడ్డీకి ఆకలేస్తది, వాడు టాబ్లెట్స్ కూడా వేసుకోవాలని చెప్పేసి ఇంకా ఉడిపి అనేసి అక్కడ హోటల్ ఉంటుంది దగ్గర దగ్గరలోనే. సో, అక్కడికొచ్చాము. ఎప్పుడు అక్కడికే వస్తుంటాంగా మీకు తెలుసు. సో, మళ్ళీ మేము అక్కడికే వచ్చాము. ఆహ్, టెడ్డీ వచ్చేసి పలావ్ రైస్ టైప్‌ది తీసుకుంది. ఇంకా నేనొచ్చేసి కర్డ్ వడ తీసుకున్నాను. ఇంకా వేడి వేడి కాఫీ ఇంకా టీ తీసుకున్నాము. వీళ్ళకి మిల్క్ షేక్స్ కావాలంటే ఇంకా అది ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా నాకు ఈ మధ్య ఇంకో ప్రాబ్లమ్ ఏమంటే ఒకటి పోతే ఒకటి వస్తుంది అన్నట్టుగా ఆ హీల్ పెయిన్ ఒకటి స్టార్ట్ అయింది. మీకు లాస్ట్ వ్లాగ్‌లో కూడా చూపించానుగా. అబ్బా! ఎంత నరకంగా ఉంటుందంటే నా వల్ల కావడం లేదు అసలు. అంత నరకంగా ఉంటుంది.
ఎరేజర్స్ ఇంట్లో పెట్టుకుంటే బయటికి తీసుకొచ్చేది, పోగొట్టేది, మళ్ళీ సుదర్శన్ పంపించేది. ఇదే పని అండి మా పాపకి.
న్యూది అసలు యూజ్ చేయలేదమ్మా నేను.
వస్తుంటే మంచి నువ్వు గుడ్ గర్ల్ అయితే దొరుకుతుంది హ్యాపీ, బ్యాడ్ గర్ల్ బ్యాడ్ గర్ల్ అయితే దొరకదు.
అమ్మా అమ్మా బ్యాడ్ గర్ల్ ఆప్షన్ రీప్లేస్ చేయమ్మా.
ఇంకేం పెట్టాలో దాంట్లో? Worst girl.
కాదమ్మా, ఇంకోటి రీప్లేస్ చేయమ్మా, గుడ్ గర్ల్.
నాకు ఈ శారీ ఎంత నచ్చిందో, నాకు ఎంత ఇష్టం వచ్చిందో, ఎప్పుడెప్పుడు ఈ బ్లౌజ్ కుట్టించుకొని వేసుకోవాలి అని ఉన్నానండి. దానికోసం ఉంటే నేను వీళ్ళకి నచ్చలేదంట.
బాబా వస్తున్నాడు, ఇక వస్తున్నాడు
ఓకే ఓకేగా ఉందంట, బాగాలేదా శారీ?
అమ్మ, బాబా వస్తున్నాడు.
అంత బాగుంటుంది రాని నాన్న, ఎంత బాగుంది శారీ అసలు, ఎంత అసలు వేసుకున్నట్టే లేదు, ఎంత బాగుంది.
అమ్మ చూడు, బాబా వస్తున్నాడు. అమ్మ దిష్టి పెట్టి అది పాడైపోతుంది.
బాబా ఏడ్రా బబ్బా వచ్చేసాడు, బబ్బా వచ్చేసాడు అని చెప్పి ఫూల్ చేస్తూ ఉంటుంది. ఎరేజర్ ఒకటి తెచ్చుకుంది ఇంటి దగ్గర నుండి, దాన్ని ఆడుకుంటానే ఉన్నది గుడిలో కూడా. ఇప్పుడు హోటల్లో మర్చిపోయి వచ్చేసింది.
ఎక్కడ క్రాస్ అవ్వాల బబ్బా?
దానికి పాపం సుదర్శన్ వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళున్నాడు.
ఏ హ్యాపీ
ఇక్కడ ఉన్నారు. తెచ్చారు చూడమ్మ, నేను గుడ్ కాలు.
అవునా? ఏ బొబ్బో ఏది చెప్పి తెచ్చావు బాబా? ఓ గాడ్, బాబా వాడు.
Thanks బాబా. Good girl.
నేను చెప్పా బాబా వాడికి, అది ఎరేజర్ దొరికితే నువ్వు గుడ్డు రా, దొరకకపోతే బ్యాడ్ గర్ల్ రా అని చెప్పా.
Okay, lesson.
Lesson కాదంట. టెడ్డాడు టెడ్డాడు ఒక లెసన్ పీకాడు ఇప్పుడే వాడికి, ఇప్పుడు అది లెసన్ కాదంట.
అట్లే కావాలి నీ నీకు లెసన్ ఇది మెంటల్ నీకు హ్యాపీ.
ఇది లెసన్, ఇది గ్రేషన్. నా లెసన్ ఇంకా అయిపోలేదు, ఎండ్ కాలేదు.
చూడు హ్యాపీ, అలాంటివన్నీ తెచ్చుకోకూడదు, ఎక్కడికంటే ఎక్కడికి తీసుకెళ్ళకూడదు అనేసి అక్క నేర్పించింది నీకు. అది లెసనే కదా, ఇప్పుడు పోగొట్టావు.
అంటే
ఇప్పుడు పోయి
బాబా వెళ్ళాడు కాబట్టి దొరికింది, లేకపోతే దొరకుండకపోతే నీకు ఇష్టం కదా, అది ఇష్టమైనది కదా నీకు.
ఇప్పుడు అంటే అక్కడ వచ్చేంత చెప్పుందికి.
ఓకే ఓకే.
ఆ ఎరేజర్ ఇంతకీ మేము తినిన టేబుల్ మీద లేదంట, క్లీన్ చేసేసారంట. పాపం ఆ ఆ వెయిటర్ ఉంటారు కదా ఒకతను, మాకు సర్వ్ చేశారు కదా, సో అతను కూడా కనిపించలేదంట మా సుదర్శన్కి, అందుకే లేట్ అయింది. మళ్ళీ అతని కోసం కిందకి వెళ్ళాడంట. కిందకెళ్తే అది ఉందని చెప్పేసి పాపం అతనే ఎత్తి పెట్టున్నాడంట. అది తెచ్చి తెచ్చి ఇస్తే మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాడు. అలా ఉంటుంది డాడీస్ లవ్ అనేసి అప్పుడు అర్థమైంది మళ్ళీ నాకు. ఎలా అంటే సుదర్శన్ కదా కొనిస్తూ ఉంటాడు వాళ్ళకి, సో వాళ్ళకి ఎంత ఇష్టం ఉంటుంది, అది అది పోగొట్టుకుంటే మళ్ళీ ఏడుస్తుంది, సో అట్లాంటివన్నీ తెలుసు. అందుకే పాపం దానికోసం అదే పనిగా తెచ్చిచ్చాడనమాట ఎట్లాగొకటి. ఇంకా నేను టెడ్డీ ఏమంటే ఇట్లాంటివి ముందే జరగకుండా చూసుకునేస్తాం అనమాట. ఇప్పుడు టెడ్డీ చూసారా, తీసుకోరాదు అలాంటివి అయితే పోతాయి అనేసి తెలుసు ముందే. సో అలా ముందు జాగ్రత్తగా ఉంటాం.
మా సుదర్శన్ హ్యాపీ ఏమంటే కొంచెం ఇట్లాంటి టైప్ ఉంటారు. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఆ రోజు ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేయాల, ఇంకా లంచ్ చేసేసి వచ్చేసాము కదా. అక్కడ లంచ్ టైంకి అది బ్రేక్ఫాస్ట్ టైప్ ఫుడ్ తినేసి వచ్చాము. సో బ్రంచ్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ మాకు ఆకలి లేదు, ఇంకా ఏం తినలేదు. ఇంకా ఫ్రూట్స్ ఉంటే అవి ఇచ్చాను అనమాట వీళ్ళకి. ఇంకా ఈ సీజన్లో చెర్రీస్ వస్తాయి, లీచీ వస్తుంది, దాని తర్వాత జామున్, బ్లాక్ బెర్రీస్ అవి చూపించాను, నేరేడు పండ్లు. సో అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి, అవన్నీ తింటాము. ఫీవర్ వచ్చే వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటే ఫీవర్ వచ్చేస్తుంది, థ్రోట్ ఇన్ఫెక్షన్, కోల్డ్ ఇవన్నీ స్టార్ట్ అయిపోతే ఇమ్యూనిటీ కొంచెం బాగానే ఉంది అనే వాళ్ళకి ఏమి రావు, కొంచెం అలవాటు అయిపోతుంది తినేది కొద్దికి. ఇంకా మా సుదర్శన్ ఏదో పెట్టాడు ఆ రోజు మూవీ చూద్దాము అనేసి, నేను కొంతసేపు చూశాను.
తుదా.
మా సుదర్శన్ వాళ్ళు కంటిన్యూ చేసేసారు దాన్ని. నాకు ఇలా థ్రిల్లర్ మూవీస్ అట్లాంటివి కొంచెం ఇష్టం కదా, ఇన్వెస్టిగేటింగ్ <laughs> చేసేటివి అట్లాంటివి. సో నా కోసమే పెట్టాడు. నాకు ఈసారి ఎంత నచ్చేసిందంటే అసలు చేంజ్ చేసుకోకూడదు, ఇంకా దీంట్లోనే ఉందాము అని అంత నచ్చేసింది అనమాట. సో మీకు ఇక్కడ ఒక హెల్దీ రెసిపీ చూపిస్తాను, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను. ఇంతకుముందు మీకు వంకాయ ఉల్లికారం అనేసి చూపించున్నాను కదా, అది ఎంత టేస్టీగా ఉండింది. సేమ్ అలానే పాల పాలకూర ఉల్లికారం అనమాట ఈ కర్రీ. ఇది కూడా చూపించాను అనేసి అనుకుంటున్నాను. ఇది ఒక టూ త్రీ టైమ్స్ చేసుకొని ఉన్నాను ఇంతకుముందు నేను ఈ కర్రీ. కాకపోతే ఈరోజు ఏమంటే ఓన్లీ పాలకూర కాకుండా పాలకూరతో పాటి మెంతికూర ఇంకా తోటకూర, ఈ మూడు కూరలు కలిపి ఇంకా సిర్రాకు ఉంటే అది కూడా కూడా వేసేసి ఉంటానేమో. సో ఈ మూడు ఉన్నాయి నా దగ్గర. రీసెంట్గా ఏమంటే ఒక పులావ్ లాగా చేశానన్నమాట నేను ఈ ఆకుకూరలతో. సో అందుకనేసి తెప్పించున్నాను. సో అలాగే హాఫ్ హాఫే ఉన్నాయన్నమాట అవి. ఇంకా అవి ఇంకా అలానే పెట్టుంటే పాడైపోతుంది కదా, తొందరగా పాడైపోతుంది ఆకుకూరలు. సో అందుకనేసి ఇంకా నేను గబగబా చేసేసుకుందాము అన్నట్టుగా తీసి ఇంకేం చేద్దామబ్బా, మళ్ళీ అలాంటి కర్రీయే చే అంటే అలాంటి అన్నమే మళ్ళీ ఆకుకూరలన్నీ వేసి అన్నం చేయాలన్నా, ఆకుకూరలు అన్నీ వేసి పప్పు చేయాలన్నా బోరింగ్గా ఉంది అనేసి అనుకున్నాం. సో ఇంకా నేను పాలాకుతో చేస్తుంటాను కదా కర్రీ, సో అలానే సేమ్ ఇలా చేసి చూద్దాము, ఈ ఈ ఆకుకూరలు కూడా వేసి చూద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా నేను ఈ ఆకుకూరలన్నీ జెప్టోలో అయినా బ్లింకిట్లో అయినా అలానే తీసుకుంటూ ఉంటాను. సో ఇంకా నేను కింద ఒకవేళ బ వాక్కి అలా వెళ్ళాను అనుకోండి, అప్పుడు వెజిటేబుల్స్ పెట్టుంటారు. సో అలాంటప్పుడు ఎప్పుడైనా తీసుకుంటాను. కానీ ఇవేమంటే ఈ మధ్య నేను జెప్టోలోనే తీసుకున్నాను ఇవి. సో ఆన్లైన్లో తీసుకున్నప్పుడు ఏమంటే కొన్ని కొన్ని మంచివి వస్తాయి, దానికి అసలు మట్టి ఏం ఉండదన్నమాట, కడగనవసరం కూడా లేదు, అంత నీట్గా ఉన్నాయా అనిపించేలాగా ఉంటాయి ఒక్కొక్కసారి. అవేమంటే దానికి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది అలాంటివి తీసుకోవాలంటే. ఇంకా ఆర్గానిక్ అంటారు, రూట్స్ క్లీన్ చేసినవి ఉన్నాయి అన్నట్టుగా దాని ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది, కొంచెం మనం క్లీన్ చేసుకోవాలి, ఆ రూట్స్తో సహా అలా ఇచ్చేస్తారు. సో అట్లాంటివి ఏమంటే తక్కువ ప్రైస్ ఉంటుంది. సో నేనేముంది క్లీన్ చేసుకుందాం కదా అన్నట్టుగా నేను కొంచెం నార్మల్గా అలా క్లీన్ చేసుకోవాల్సిన లాంటివే తీసుకుంటూ ఉంటాను. అది ఆల్రెడీ క్లీన్ చేసి వచ్చిన తర్వాత కూడా నేను అది ఒక త్రీ టైమ్స్ కడుగుతాను ఆకుని, అది ఎలాగో కడుగుతాను కదా అన్నట్టుగా ఇలాంటివి తీసుకుంటాను. సో ఇవి కూడా నేను ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కడుగుతాను నీట్గా. ఆకుకూరలు అంటే మెయిన్గా సాల్ట్ వేసేసి నానబెట్టేస్తాను కొంతసేపు, దాని తర్వాత కడుగుతూ ఉంటాను.
ఇంకా అట్లా కట్ చేసి పెట్టేశాను. ఇంకా దీనికి ఉల్లికారం కాబట్టి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక టూ ఉల్లిపాయలు కట్ చేసుకుంటే సరిపోతుంది. తెల్లగడ్డలు వేసుకున్నాను, దాంట్లోనే కారం కూడా వేసుకోవాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా చాలా ఈజీ అనమాట ఈ కర్రీ అయితే అసలు. ఇంకా ఆయిల్ వేసుకొని పోపు వేసేసుకోవడమే. ఇంకా దీనికి సాటర్డే ఇంకా ట్యూస్డే థర్స్డే అలా నాన్ వెజ్ తిననప్పుడు చేసుకున్నప్పుడు ఏమంటే వడియాలు వేసేసుకుంటే సరిపోతుంది. నాన్ వెజ్ తింటాము అన్న రోజు ఏమంటే ఆమ్లెట్లు వేసి ఇచ్చేస్తే పిల్లలకి, ఇంకా నేనైనా తినేస్తాము. ఇంకా ఇది మాత్రము చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏమంటే సుదర్శన్ కొంచెం కారం ఎక్కువైంది బుజ్జు అనేసి అన్నాడు. కారమా ఎక్కడ ఉంది బాబా కారం ఏమి అనిపించలేదంటే కొంచెం కారంగానే ఉంది అనేసి తెలిసింది. ఎందుకు అంటే మెయిన్గా ఈ మిరపకాయలు చూసారు, ఎండు మిరపకాయలు పోపులో వేసానే అది టూ వేసుంటే సరిపోయి ఉంటుంది. నేను టూ వేద్దాం అనేసి అనుకున్నా. ఆ రోజు నేను తిరుపతి తెచ్చుకున్నాను కదా, మోహన ప్యాక్ చేసి ఇచ్చింది. సో అవన్నమాట అవి గుంటూరు మిరపకాయలు అని చెప్పేసి తెచ్చుకున్నాను కదా. ఎంత కారం ఉంటుందో తెలుసా అసలు, అది చాలా కారం ఉంది. సో జస్ట్ టూ వేస్తే సరిపోయి ఉంటుంది. త్రీ వేసాను, కొంచెం కారం ఎక్కువ అయిపోయింది, అంటే ఘాటు కొంచెం ఎక్కువ అయిపోయింది అనిపించింది. ఇంకా టెడ్డీకి డాక్టర్ ఏమంటే స్పైసీగా ఉండే ఫుడ్ కూడా పెట్టద్దని చెప్పారనమాట. స్పైస్ తగ్గించండి, హాట్ హాట్గా పెట్టకండి, చల్లార్చి పెట్టండి. సో అట్లాంటివన్నీ ఉన్నాయి కొన్ని కొన్ని. ఇంకా సరే ఇంకా నెయ్యి వేసి ఆ రోజు అన్నంలో నెయ్యి వేసి పెట్టాను అనమాట ఈ కర్రీ నేను. వాడికి ఏమంటే ఎంత స్పైసీగా తినాలంటే అంత స్పైసీగా తినాలి అనేసి అంటుంటుంది. కొరియన్ నూడిల్స్ ఉంటాయి కదా, అవి ఎంత స్పైసీగా ఉంటాయి. సో అవి కావాలని చెప్పేసి అది తెప్పించుకొని అవి చేపించుకొని తింటూ ఉంటుంది. కానీ ఇది కూడా తినేసి ఉంటుంది ఎంత కారమైనా కానీ. ఇంకా డాక్టర్ చెప్పారు కదా తినకూడదు కదా అట్లా అనేసి ఇంకా నేను నెయ్యి వేసి లైట్గా కలిపి ఇంకా అలా పెట్టాను. ఇంకా ఇలా మీరు ఎప్పుడైనా చేయలేదు అంటే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దాని తర్వాత ఏమంటే అంతా మగ్గిపోయి కర్రీ అంతా కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా కారం తక్కువగా ఉంటే కారం పొడి కొంచెం వేసుకోవచ్చు, సాల్ట్ వేసేసుకోవాలి అంతే. చాలా చాలా యమ్మీగా వచ్చింది అసలు. ఇంకా వ్లాగ్ మీరు చూస్తారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ఏమంటే టెడ్డీకి ఏమంటే టెన్త్ క్లాస్ కదా అన్నట్టుగా ఇక్కడ ఒక కోచింగ్ సెంటర్ ఉందన్నమాట మాకు దగ్గరలోనే. సో అక్కడ జాయిన్ చేసున్నాం. ఆ రోజు చూసారా సాటర్డేస్ ట్యూస్డేస్ అనుకుంటాను, అప్పుడు ఈ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ పెడతారు. అరే కొనుక్కుందా కొనుక్కొని ఉంటే బాగుండేది అనేసి అనుకున్నాను. ఇంకా బయటికి వెళ్తున్నాం కదా అన్నట్టుగా ఇంకేం కొనుక్కోలేదు. ఇంకా బయటికి అంటే అదే టెడ్డీకి ఇంకా ట్యూషన్లో డ్రాప్ చేసేసి వద్దామనేసి ఇంకా వెళ్తున్నాము. అదే ఫస్ట్ డే అనమాట టెడ్డీ వెళ్ళడం ట్యూషన్కి. యాక్చువల్గా మేలోనే స్టార్ట్ అయిపోయాయి క్లాసెస్. మేము అప్పుడు జాతరకి వెళ్ళున్నాం కదా, సో అప్పుడే ఇంకా అప్పుడు అక్కడ ఉన్నామనేసి ఇంకా పంపించలేదు. అలానే కొంచెం పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. ఇంక సర్జరీ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత ఒకేసారి పంపిద్దాంలే అనుకుంటా వచ్చాము. దాని తర్వాత ఇంకా సర్జరీ అయిపోయింది. ఇంకా అయినా కానీ ఒకసారి వెళ్ళేసి రారా, ఎలా ఉంటుందో చూసి కొంతసేపు కూర్చో, పెయిన్ ఉంటే కాల్ చేయి, వచ్చేస్తాం మేము తీసుకుని వచ్చుకుంటాము అనేసి చెప్పామన్నమాట. సరే ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉందనేసి కార్ అక్కడే కొంచెం దూరంగానే పార్క్ చేసేసి టెడీని వదిలేసి ఇంకా చర్చ్ అక్కడే అనమాట. సో ఇంకా నేను సుదర్శన్ ఇంకా హ్యాపీ ముగ్గురం నడుచుకుంటా వచ్చాము చర్చ్కి. చర్చ్కి వచ్చినా గుడికి వెళ్ళినా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. మన ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాము అనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ దేవుడికి చెప్పేసుకుంటాం కదా, ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది మంది అన్న ఫీలింగ్లో ఉంటాము. అమ్మయ్య మన బాధ అంతా ఎవరికైనా చెప్పేస్తే మనకి ఎలా ఉంటుంది ఫీల్, అలా అనిపిస్తుంది. చాలా కొన్ని కొన్ని ఉంటాయి నా దగ్గర, అవి నేను సుదర్శన్తో కూడా చెప్పుకోలేను అనమాట. సుదర్శన్కి ఏది చెప్పకుండా ఉండను, ప్రతి ఒక్కటి చెప్పుకుంటాను. సుదర్శన్ నాకు చెప్పుకుంటాడు అనేసి నమ్మకము, చెప్పుకుంటాడు. కొన్ని చెప్పుకోకపోవచ్చు కూడా, చెప్పుకోవాలి అనిపిస్తే చెప్పుకుంటాడు కదా, ఏది చెప్పాలి అనిపిస్తే అట్లా. నాకేమంటే కొన్ని కొన్ని ఉంటాయి, ఇది సుదర్శన్ చెప్పొద్దు, సుదర్శన్ కూడా ఫీల్ అవుతాడు, వద్దురా దేవుడా అన్నట్టువి కొన్ని కొన్ని ఉంటాయి. సో అవి నా దాంట్లోనే ఉంటాయి. అవేమంటే గుచ్చుకుంటా ఉంటుందన్నమాట అట్లానే లోపల లోపల. చెప్పేస్తాను ఎప్పటికైనా, కాకపోతే కొంచెం లేట్గా చెప్తాను. అట్లాంటివి కొంచెం జరగకుండా ఉండాలి దేవుడా అనేసి మాత్రం మొక్కుకుంటూ ఉంటాను. అంటే నేను ఏం చెప్పుకోకుండా ఉండగలుగుతాను కదా సుదర్శన్తో, అంటే చెప్పుకోలేకపోతాను కదా, సో అట్లాంటివి జరగకుండా ఉండాలి అనిపిస్తుంది. ఇంకా టెడ్డీకి ఏమంటే ఆ రోజు ఫైవ్ టు ఎయిట్ అనమాట క్లాస్. సో ఇంకా వదిలేసాము. ఇంకా హ్యాపీకి అయితే నేను సమ్మర్ అయిపోయిన తర్వాత, అంటే I mean holidays అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత వీడికి హెయిర్ కట్ చేయించాలి. పొడుగు అయిపోయాయి, ఇటు పోనీకి రావట్లేదు, అటు కొంచెం షార్ట్గా వదిలేసి పంపించేద్దాంలే క్లిప్ వేసి అనేసి అర్థం, అది కూడా రావట్లేదు, కొంచెం అటు ఇటు కాకుండా ఉన్నాయి, కొంచెం షార్ట్ చేపిద్దాము అనేసి అనుకున్నాను. సో ఇట్లా ఉన్నాయన్నమాట. అప్పుడు మేము హైదరాబాద్లో అజ్జు నేను వెళ్ళి చేపించాం కదా, సో అది అప్పుడు చేపించిందే, మళ్ళీ చేపించలేదు. సో ఇంకా కొంచెం షార్ట్ చేపిద్దాం. ఈసారి ఏమంటే నాకు ఒక కొత్తదిగా చేపించాలి అనుకున్నా. ఏమంటే ఫెదర్ కట్ లేయర్స్ లేయర్స్గా రావాలన్నమాట. షార్ట్ అయిపోయినా పర్వాలేదు, అలా చేపించాలనేసి వచ్చాను. అదేమంటే ఇక్కడ మామూలుగా మనం ఏ పార్లర్కైనా వెళ్ళండి, వాళ్ళేమంటే మనం ఒక ఇలా చే ఇలా కావాలి మాకు హెయిర్ స్టైల్ అని చెప్పిన తర్వాత చేసేస్తాము అనేసి అంటారు. వాళ్ళకి అది రాదు, ట్రై చేస్తాము అన్నా పర్వాలేదు, అదేదో కాన్ఫిడెంట్గా చెప్పేస్తారనమాట. నేను చేసేస్తా, మాకు వచ్చు, మేమే ఎక్స్పర్ట్స్ అన్నట్టుగా మాట్లాడతారు. అది అలా ఎందుకు చెప్తారో అర్థం కాదు. తర్వాత చేసిన తర్వాత మాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. అదేంటో ముందే వాళ్ళు మేము ట్రై చేస్తాము, ఎప్పుడు చేయలేదని చెప్పినా ఒక తృప్తిగా ఉంటుంది. అయిపోయిన తర్వాత సరిగా రాకపోయినా వాళ్ళు ట్రై చేస్తా అని చెప్పారు, రాలేదు, సర్లే పోనీలే ఇంకొకసారి ఇంకొక దగ్గర చేయించుకుందాం అనిపిస్తుంది. అలా కాదు, ఏదో ట్రై చేస్తానని చె ఆమె చేసేస్తాను అనేసి అనింది. నాకు బాగానే ఉంది. అంటే మనం హెయిర్ కట్ చేయించిన వెంటనే మనకి మనకి నచ్చదు కదా, సో అలానే ఉండింది. ఇంకా వీడి సంగతి అయితే వీడికి నచ్చమన్నమాట ఇట్లాంటివన్నీ. <chuckles> పర్ఫెక్ట్గా వచ్చేయాలి. ఇంకో వన్ వీక్ ఉండరా బాగా వస్తుంది. ఇంకా షార్ట్ చేయించాలనుకున్నాను. యాక్చువల్గా మీకు ఇక్కడ చె పెడతాను మీకు ఆ ఫోటో ఎలా చేయించాలి అనుకున్నాను, బట్ అసలు అనుకున్నట్టే రాలేదు. కానీ ఓకేలే అన్నట్టుగా ఇంకేం మన చేతుల్లో లేదు అన్నట్టుగా వచ్చేసాను. అది లేయర్స్, ఆ ఫెదర్ కట్ వన్ సైడ్ బాగా చేసింది, వన్ సైడ్ అసలు లేయర్సే లేదు. అలా అవుతుంది ఒక్కొక్కసారి. బీపీ వచ్చేసి డౌన్ అయిపోయి గమ్ముగా అయిపోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా మా సుదర్శన్ కూడా హెయిర్ కట్ చేయించారు. మా సుదర్శన్ కాలేజ్ డేస్లో హెయిర్ కట్ చాలా బాగుండేది. అలా చేసుకో అంటే ఇప్పుడు అట్లా రావు బుజ్జి, అప్పుడు నాకు అంత హెయిర్ ఉన్నింది, ఇప్పుడు అంత లేదు అనేసి అంటుంటాడు. ఇంకా టెడ్డీ వెళ్ళే ముందేమంటే నేను గబ్బా గబ్బా సాంబార్ చేసి
ఆహ్, ఇడ్లీలు చేశాననమాట. ఆ సాంబార్ కూడా మా అత్తయ్య చేస్తారు. టొమాటో సాంబార్ చాలా బావుంటుంది. సో, అది చేశాను. లాస్ట్‌కి ఇంకా టెడ్డీ తినకూడదు కదా అనేసి గుర్తుకొచ్చి చేసిన తర్వాత వాళ్ళు మూవీ చూసుకుంటున్నారు. నేను చేశాను. మర్చిపోయానే అనేసి అనిపించింది. మళ్ళీ ఆవకాయ ఏసి పెడితే పాపం తినేసింది. ఇంకా మళ్ళీ మేము వెళ్ళాము టెడ్డీని పికప్ చేసుకోవడానికి. వాడికి ఏమంటే ఫస్ట్ క్లాస్ ఎలా ఉందిరా? ఎలా ఉందిరా? అని మాకు చాలా ఎక్సైటింగ్‌గా ఉండిందనమాట. ఏం చెప్తుందో, ఏం నచ్చుతుందో లేదో, క్లాస్ అర్థమవుతుందో లేదో, ఎట్లా చెప్తుందో ఏంటో అనేసి వెయిట్ చేస్తున్నాను నేను సుదర్శన్. కానీ వాడికేమంటే అంతగా నచ్చలేదంట మరి. అలవాటు అయిపోతుంది లేరా అంటే వెళ్ళడమే ఇష్టం లేదు ఆ రోజు వాడికి. బలవంతంగా పంపించాము. అలవాటు అవుతుంది లేరా అనేసి అన్నాం మళ్ళీ మేము. ఇంకా మేము ఎక్కడ తిరిగినా అది ఎంత లేట్ అయినా కానీ వీడి ట్యూషన్ అయిపోకుండా మాత్రం పడుకోమన్నమాట. అందుకని ఇంకా వీడి ట్యూషన్ లేట్ నైట్ అయినా కానీ టెన్ వరకైనా కానీ వీడి వీడి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొనేసి ఇంకా పడుకుంటాము. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా చూస్తున్నారుగా లైఫ్ ఎంత చిన్నదిగా అయిపోతా ఉందో, ఎన్ని టెన్షన్స్తో ఉంటా ఉందో. అందుకే ఉన్నదాంతో తృప్తి పడుతూ సంతోషంగా ఉందాము. Thank you for watching. Take care. Bye.